యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తు ఉదయ కాల ధ్యానాంశం కొరికై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి దినవృత్తాంతాలు మొదటి పుస్తకము ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచ్చును ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును దావీదు దేవుని కొరకు ఘనకార్యాలు చేయాలని ఎంతో ఆశ కలిగిన వాడు దావీదు తన కుమారుడైన స్లోమానుకు తెలియచేస్తూ ఆయనను పూర్ణ హృదయముతో నువ్వు వెదికిన ఎడల నిశ్చయముగా ఆయనను కనుగొంటావు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు దావీదు తన కుమారుడికి తెలియచేసినట్లుగా మనందరము కూడా దేవునిని వెతకవలసిన వారమై అయి ఉన్నాం ఇది ఆయనను వెతికే కాలమని మనము వెతికితే ఆయన దొరికే కాలమని మనందరము గుర్తించి పూర్ణ హృదయముతోను పూర్ణ మనస్సుతోను మనము దేవునిని వెతకవలసిన వారమై ఉన్నాం మనము వెతికితే ఆయన దొరికే దేవుడు మన దేవుడు సజీవుడు మనము మృతులలో వెతకూడదు ఆయనను ఆయనను మనము ఎలా వెతకాలి అని అంటే పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది యష గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచ్చినాన్ని చదువుదాం యహోవ మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి మనందరము కూడా ఆయన మనకి సమీపముగా ఉన్నప్పుడే మనము ఆయనను వెతకాలని ఆయనను వెతికితే ఆయన దొరుకుతానని ఆయన మనకి వాగ్దానము చేశా మతి స్వార్థ ఏడవ అధ్యాయము ఏడవ వచ్చిన వెదకుడి మీకు దొరుకును ఎవరైతే దేవునిని వెతుకుతారో వెతికే వారు ఆయనను కనుగొంటారు ఆయన మనకు ప్రత్యక్షమయ్యే దేవుడు ఆయన మరుగు చే కాదు పరిశుద్ధ గ్రంథములో జక్కయ్య అనే వ్యక్తి యేసు ఎవరు అని వెతుకుతూ ఉన్నాడు అతడు చెట్టు వెక్కి యేసు ఎవరు అని చూస్తున్నప్పుడు దేవుడు ఆ చెట్టు క్రిందకు వచ్చి జక్కయ్యా త్వరగా దిగుమని దేవుడు తన్ను తాను జక్కయ్యకు ప్రత్యక్ష పరుచుకున్నాడు జక్కయ్య దేవునిని వెతికాడు మనందరము కూడా దేవుని వెతకాలి ఆయనను మనము ఎలా వెతకాలి అని అంటే విరిగి నలిగిన హృదయముతో ఉపవాసముతో కన్నీటి ప్రార్థనతో ప్రభువుని మనము వెతకవలసిన వారమై ఉన్నాం ఎవరైతే ఏకాంతముగా దేవునిని వెతుకుతారు దేవునితో సమయాన్ని వెచ్చిస్తారు దేవుడు వారికి ప్రత్యక్షమవుతాడు దేవుని గనక మనము విసర్జిస్తే దేవుడు కూడా మనల్ని విసర్జిస్తాడు మనము దేవుని పిల్లలము దైవ సన్నిధిని మనము వెతకాలి పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినాన్ని చదువుదాం దేవుని వద్దకు రండి అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును మనము దేవుని వద్దకు వస్తే ఆయన మన యొద్దకు వచ్చే దేవుడు సహోదరి సహోదరుడా ఈ కాలం మనము ఏకాంతముగా ప్రార్థనా పూర్వకముగా సమయాన్ని ప్రభుత్వ మనము ఆయనను వెతికితే ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి యోహను పదిహేనవ వచనాన్ని చదువుదాం యేసు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడగగా మరి ఆ సమాధి వద్దకు వెళ్లి యేసును వెతుకుతుంది ఆయన సమాధిలో లేడు ఆయన సమాధిలో నుండి తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు ఆమె వెతికింది ఆమెకి ప్రత్యక్షమయ్యాడు మరి సహోదరి సహోదరుడా ఈ ఉది కాలం ప్రభువును వెతకండి ఆయన దొరికే కాలం ఇది ఒక కాలం వస్తుంది మనమెంత వెతికినను మనం ఎంత ప్రార్థించినను మనం ఎంత ప్రయాసపడినను అప్పుడు మనం ఆయనను చేరుకోలేము గాని ఇదే మిక్కిలి అనుకూల సమయం ఈ సమయాన్ని పోగొట్టుకోవద్దు ఈ తరుణాన్ని పోగొట్టుకోవద్దు ప్రభువుని వెదకండి ఆయన ప్రత్యక్షతను కలిగి ఆయన నిత్య జీవానికి వారసులుగా మనం సిద్ధపడదాం అలాంటి ప్రత్యక్షతను ప్రభు ఈ ఉదయ కాలం మనందరికీ అనుగ్రహించనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం మమ్మల్ని మికిలిగా ప్రేమిస్తున్నాం మా ప్రియా పర్లుకు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థూత్రాలు ఉన్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచ్చిన బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ ఉదయకాలము మీరే వారికి ప్రత్యక్షమై వరుణ ప్రతి శ్రమలో నుండి కష్టములో నుండి బాధలలో నుండి బలహీనతల్లో నుండి ఆర్థిక ఇబ్బందుల నుండి మీరే విడుదల చేసి మీ దివ్యమైన దర్శనాన్ని వారికి కలగ మీ ప్రత్యక్షతను అనుగ్రహించి వారి జీవితాల్లో ఒక శుభప్రదమైన నిరీక్షణను చేసి మీ నిత్య సన్నిధికి చేరు వరకు మీరే తోడుగా ఉండి ఉన్నతమైన కార్యాలను చేసి రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదమును వారి జీవితాల్లో మీరు చేసి మీరే మహిమ పొందమని ఏసు దివ్యనామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె